హ్యాండ్స్ దగ్గర ముడతలు రాకుండా ఉండాలంటే కర్వ్ ఎలా తిప్పుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎనిమిది మీద ఒక గీత, ఒక వన్ ఇంచ్ మైనస్ చేసి ఏడు మీద వన్ గీతకి మార్కింగ్ వేసుకున్నాను. ఏడు మీద ఒక గీత, దీంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడే బ్యాక్ ఫ్రంట్ కర్వ్ తిరుగుతుంది. ఈ కార్నర్ దగ్గర ఉంది చూసారా, ఇక్కడ వచ్చేసి నెంబర్స్ని బట్టి మన మెథడ్లో మన మెథడ్లో నెంబర్స్ని బట్టి మనం కర్వ్ తిప్పుతాం. ఏ ఏడో నెంబర్తో వస్తే ఒకటిన్నర, ఎనిమిదో నెంబర్తో వస్తే arm loose one point seven, పావుతక్కువ రెండు ఇంచులు, తొమ్మిదో నెంబర్తో వస్తే రెండు ఇంచులు తీసుకోవాలి. సో మనకి ఎనిమిదో నెంబరు కదా, దగ్గర దగ్గర ఎనిమిదో నెంబర్ వచ్చింది కదా, వన్ పాయింట్ సెవెన్ అంటే పావుతక్కువ రెండు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచేనండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఈ వన్ ఇంచ్ని ఈ వన్ పాయింట్ సెవెన్ ఇంచ్ని టచ్ చేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ కింద ఆర్మ్ లూజ్కి టచ్ చేసేయాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కర్వ్ తిరిగిన చోట అంటే లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర అనమాట. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. అసలు ఒక ముడత కూడా రాదండి. ఒకసారి ట్రై చేయండి, చాలామంది సక్సెస్ అయ్యారు. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.